నటసింహం నందమూరి బాలకృష్ణ లేడీ సూపర్ స్టార్ విజయశాంతి జంటగా నటించిన పంతొమ్మిది వందల తొంభై రెండు నాటి బ్లాక్ బస్టర్ మూవీ రౌడీ ఇన్స్పెక్టర్ కి సంబంధించి గతంలో శతదినోత్సవ కేంద్రాల వివరాలతో మన ఛానల్లో వీడియో రూపొందించాం ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలు అలాగే సీడెడ్ ఏరియాలో థియేటర్స్ వైజ్ ఫిఫ్టీ డేస్ కలెక్షన్స్ చూద్దాం ముందుగా రౌడీ ఇన్స్పెక్టర్ అర్ధ శత కేంద్రాల వివరాల్లోకి వెళితే వైజాగ్ అలంకార్ విజయనగరం మినర్వా వెంకటేశ్వర శ్రీకాకుళం రామలక్ష్మణ్ సూర్యమహల్ అనకాపల్లి సత్యనారాయణ రామచంద్ర నర్సీపట్నం శ్రీకన్య బుబ్బిలి కృష్ణా టాకీస్ రాజాం సీతాలక్ష్మి పలాస హరిశంకర రాజమండ్రి నాగదేవి కాకినాడ స్వప్న అమలాపురం వెంకటరమణ తుని శ్రీరామ మండపేట సత్యశ్రీ తాటిపాక శ్రీలక్ష్మి పిఠాపురం శ్రీ సత్య ఏలూరు సాయిబాలాజీ భీమవరం వెంకటరామ తణుకు లక్ష్మీ థియేటర్ తాడేపల్లిగూడెం శేష్మహల్ నర్సాపురం రాజరాజ విజయవాడ శాంతి గుడివాడ శరత్ తిరువూరు వెంకట్రామ మచిలీపట్నం రామశాంతి గుంటూరు మంగా డీలాక్స్ తెనాలి లక్ష్మీ డీలెక్స్ ఒంగోలు శ్రీనివాస డీలెక్స్ చెల్కలూరు కళామందిర్ చీరాల నాజ్ డీలాక్స్ వినుకొండ అరుణా పిక్చర్ ప్యాలెస్ నర్సరావుపేట ఈశ్వర్ మహల్ సత్యనపల్లి సంఘం నెల్లూరు అర్చన కందుకూరు ప్రశాంతి హైదరాబాద్ సంధ్య థర్టీ ఫైవ్ खम्भम श्रीनिवास वरंगल मंदिर राजाबाद ललित महल मिर्यागूड शकुंत नगर भारत महबूब नगर नटराज अनपुर गौरी बल्लारी रायल पिक्र प्येस कर्नूल श्रीराम कड़प रहा संध्या चिति गुरुनाथ तिरपति प्रताप मदनपाल ज्योति टाक्रीका विजयलक्ष्मी कदरी कृष्णा इंदूपुर ज्योति महल प्रटूर अन्वर आदोनी प्रभाकर रायचोटी साई पिक्चर साइ पिकली అంజల మారుతి డీలక్స్ ఆళ్ళగడ్డ శివరామ పిక్చర్ ప్యాలెస్ పర్లాకిమిడి జయమహల్ మరియు చింతామణి ఎస్ఎల్ఎన్ థియేటర్ ఇప్పుడు రాయలసీమ ఏరియా యాభై రోజుల కలెక్షన్స్ డీటెయిల్స్ లోకి వెళితే తిరుపతి ప్రతాప్ పదకొండు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల పదిహేను రూపాయలు థియేటర్ రికార్డ్ నంద్యాల సంధ్య పది లక్షల నలభై రెండు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు రాయలసీమ సింగిల్ థియేటర్ ఆల్ టైం రికార్డ్ బళ్ళారి రాయల్ పిక్చర్ ప్యాలెస్ పన్నెండు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు ఆల్ టైమ్ జిల్లా రికార్డ్ అనంతపూర్ గౌరీ పదకొండు లక్షల నలభై ఆరు వేల రూపాయలు ఆల్ టైమ్ టౌన్ రికార్డ్ కర్నూలు శ్రీరామ పది లక్షల ఇరవై మూడు వేల నాలుగు రూపాయలు ఆల్ టైమ్ టౌన్ రికార్డ్ హిందూపూర్ అమృతమహల్ ఏడు లక్షల నలభై ఆరు వేల రూపాయలు ఆల్ టైమ్ టౌన్ రికార్డ్ చిత్తూరు గురునాథ ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల పదిహేడు రూపాయలు ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ మదనపల్లి జ్యోతిమహల్ ఆరు లక్షల ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై రూపాయలు ఆల్ టైమ్ థియేటర్ రికార్డ్ రాయచోటి సాయి పిక్చర్ ప్యాలెస్ మూడు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు ఆల్ టైమ్ టౌన్ రికార్డ్ ఆళ్లగడ్డ శివరామ పిక్చర్ ప్యాలెస్ మూడు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలు ఆల్ టైమ్ టౌన్ రికార్డ్

పులివెందుల మారుతి డీలాక్స్ నాలుగు లక్షల నలభై ఒక్క మూడు వందల ఇరవై ఆరు రూపాయలు ఆల్ టైం టౌన్ రికార్డ్ ప్రొద్దుటూరు అన్వర్ ఆరు లక్షల డెబ్బై రెండు వేల ఏడు వందల నలభై ఎనిమిది రూపాయలు ఆల్ టైమ్ టౌన్ రికార్డ్ యాభై రోజులకు రాయలసీమ ఆల్ టైం రికార్డ్ గ్రాస్ కోటి పద్దెనిమిది లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల అరవై ఏడు రూపాయలు డియర్ వ్యూయర్స్ అప్పట్లో రౌడీ ఇన్స్పెక్టర్ సినిమాని మీరు ఏ లో చూశారో కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి